అందరికీ నమస్కారము. కర్కాటకరాశివారికి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచర ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కర్కాటక రాశి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ జాతకం. కర్కాటకరాశివారికి గోచారరీత్యా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుగ్రహం పదకొండవ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అనుకూల పరిస్థితులు ఎదురవుతాయి. అయితే శనిగ్రహం ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. కుజుడి తిరోగమన స్థితి వల్ల జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అయినప్పటికీ రాహువు అనుకూల స్థితిలో ఉండడం వల్ల పెద్ద సమస్యలు ఉండవు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కర్కాటకరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తవచ్చు. పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. సోదర సోదరీమణుల నుండి మంచి సహకారం లభిస్తుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశముంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో శ్రద్ధ వహించాలి. వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయవచ్చు. నూతన వస్తువులు కొనుగోలు చేసే అవకాశముంది. కర్కాటకరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరముంది. అనవసర ఖర్చులు పెరిగే అవకాశముంది. పెట్టుబడులు పెట్టే ముందు సరైన ఆలోచన చేయాలి. ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు లభించే అవకాశాలు ఉన్నాయి. అప్పులు తీర్చడానికి ప్రయత్నించండి. పొదుపు చేయడం మంచిది. భాగస్వాముల నుండి సహకారం లభిస్తుంది. భూమి, స్థిరాస్తి వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ధన సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కుటుంబ అవసరాలకు ధనవ్యయం అధికంగా ఉంటుంది. కర్కాటకరాశివారికి ఈ నెలలో వృత్తిపరమైన విషయాలలో శని ప్రభావం వల్ల కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. పై అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశముంది. ఉద్యోగంలో స్థానమార్పు లేదా బదిలీ సంభవం. కార్యాలయంలో అదనపు బాధ్యతలు స్వీకరించవలసి రావచ్చు.
మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతికేవారికి అనుకూలం. కర్కాటకరాశివారికి డిసెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పోటీని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. భాగస్వాములతో విభేదాలు రావచ్చు. వ్యాపార విస్తరణ ప్రణాళికలు వాయిదా వేయడం మంచిది. క్రెడిట్ లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించాలి. మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరచుకోవాలి. కస్టమర్ల సంతృప్తిపై దృష్టి పెట్టండి. స్టాక్ మేనేజ్మెంట్ సక్రమంగా చేయాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను అధ్యయనం చేయాలి. కర్కాటకరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు సరైన విశ్లేషణ చేయాలి. రిస్క్ మేనేజ్మెంట్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకే ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. హై రిస్క్ పెట్టుబడులను నివారించాలి. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడులు పెట్టవచ్చు. బంగారం, వెండి వంటి విలువైన లోహాలలో పెట్టుబడులు లాభదాయకం. రియల్ ఎస్టేట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. కర్కాటకరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాల విషయంలో అనుకూల సమయం. వ్యాపార ఉద్యోగ నిమిత్తం ప్రయాణాలు చేయవలసి రావచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేసే అవకాశముంది. విదేశీ ప్రయాణ యోగముంది. వలస ప్రయత్నాలు ఫలించే అవకాశముంది. ప్రయాణాల సమయంలో వాహనాలు జాగ్రత్తగా నడపాలి. దూరప్రాంత ప్రయాణాలు లాభదాయకం. తీర్థయాత్రలు చేసే అవకాశముంది. విద్యా నిమిత్తం విదేశాలకు వెళ్లే అవకాశముంది. ప్రయాణ సమయంలో ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. కర్కాటకరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అవగాహన లోపం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. సహనంతో వ్యవహరించాలి. వైవాహిక జీవితంలో సయోధ్య నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కలిసి సమయం గడపగలుగుతారు. కొత్తగా వివాహం చేసుకోదలచిన వారికి శుభవార్తలు వినిపించే అవకాశముంది. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం లభిస్తుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కర్కాటకరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయడం మంచిది. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామానికి ప్రాధాన్యత ఇవ్వాలి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు రావచ్చు. నిద్ర సక్రమంగా పొందేలా చూసుకోవాలి. రక్తపోటు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. వైద్యుని సలహాలు పాటించాలి.
వ్యసనాలకు దూరంగా ఉండాలి. కర్కాటకరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు మంచి సమయం. చదువులో మంచి ప్రగతి సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి అనుకూలం. ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ విద్యకు ప్రయత్నించేవారికి శుభవార్తలు. పరిశోధన చేసేవారికి మంచి ఫలితాలు. ఆన్లైన్ కోర్సులు చేయడం ద్వారా అదనపు నైపుణ్యాలు పెంచుకోవచ్చు. కర్కాటకరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి. సోమవారం నాడు శివునికి బిల్వపత్రాలు సమర్పించాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి కుంకుమార్చన చేయించడం వలన వృత్తిపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఉదయాన్నే సూర్య భగవానుడికి నీటిని సమర్పించడం వలన ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శనివారం రోజున నవగ్రహ స్తోత్రం పఠించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. గురువారం రోజున పసుపురంగు వస్త్రాలు ధరించి దక్షిణామూర్తిని పూజించడం మంచిది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించడం వలన విద్యాభ్యాసంలో మంచి ఫలితాలు లభిస్తాయి. నారాయణ కవచం పారాయణం చేయడం వలన శత్రుబాధలు తొలగిపోతాయి. తులసి మొక్కను ఇంట్లో పెంచి పూజించడం శుభప్రదం. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.